గ్రంథాలయాలను విజ్ఞాన భాండాగారాలుగా తీర్చిదిద్దిన దేశాల్లో అక్కడి ఆర్థిక వ్యవస్థ, యువత, విద్యార్థులు పురోభివృద్ధి బాటలో పయనిస్తున్నట్లు వక్తలు పేర్కొన్నారు. కాలానుగుణంగా గ్రంథాలయాలను తీర్చిదిద్దాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. తిరుపతిలోని ఎస్వి యూనివర్సిటీలో లైబ్రరీ రెండు వేల నలభై ఏడు democratising knowledge towards Viksit Bharat అనే అంశంపై మూడు రోజుల అంతర్జాతీయ సదస్సు సోమవారం ప్రారంభమైంది. దాదాపు ఎనిమిది దేశాల నుంచి ఐదు వందల మంది లైబ్రరీ సైన్స్ ప్రొఫెసర్లు, గ్రంథ పాలకులు హాజరయ్యారు. వర్సిటీ వీసీ ఆచార్య నరసింహరావు మాట్లాడుతూ గ్రంథాలయాల్లో విజ్ఞానాన్ని బాహ్య ప్రపంచానికి వ్యాపింపచేయాలని అభిప్రాయపడ్డారు. అనంతరం S V U Academy of Fine Arts సంయుక్త ఆధ్వర్యంలో గుంటూరుకు చెందిన అన్నమయ్య ఆధ్యాత్మిక గ్రంథాలయం గ్రంథకర్త లంకా సూర్యనారాయణకు జీవిత సాఫల్య పురస్కారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా T T D S V recording project director Vibhishana Sharma మాట్లాడుతూ లంకా సూర్యనారాయణ చిన్నతనం నుంచి లక్షల మందికి గ్రంథాలయాల ద్వారా విజ్ఞానాన్ని పంచారని, అనేక పుస్తకాలు ఉచితంగా అందజేసి దేశంలోనే ఆదర్శ వ్యక్తిగా నిలిచారని కొనియాడారు. అకాడమీ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ కార్యదర్శి సురేంద్ర నాయుడు, SVU రిజిస్ట్రార్ భూపతి నాయుడు తదితరులు పాల్గొన్నారు.